ఆప్కాష్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ప్రభుత్వం గతంలో ఎంతో మేలు చేస్తాను అవుట్ సోర్సింగ్ వర్క్ కాంటాక్టర్ కని చెప్పని చెప్పి వచ్చిన ప్రభుత్వం ఆప్కాస్ని రద్దు చేస్తాను మళ్ళీ అవుట్ సోర్సింగ్ తీసుకురావస్తా ఉన్నాను అని చెప్పి చెప్పడం చాలా చాలా హేమమైనటువంటి చర్య ఎందుకంటే చంద్రబాబు గారు ఇంత ముందు విజన్ ట్వంటీ ట్వంటీ విజన్ ఫార్టీ ఫైవ్ అటు అభివృద్ధి పదంలో పోవాలన్నారు అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం అంటే ముందర తీసుకెళ్లడమా ఎన్నికి తీసుకురావడమా అనేది ఆలోచన విధానం లేదు ఆప్కాస్ని గవర్నమెంట్ వ్యవస్థ మనం కరోనా టైంలో చూసాం ప్రైవేట్ హాస్పిటల్ ఆదుకున్నాయా ప్రభుత్వ హాస్పిటల్స్ ఆదుకున్నాయనే విషయం ప్రభుత్వం దగ్గర ఉన్న దాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించాలి నువ్వు ఆప్కాశని రద్దు చేయాలంటే మేము ఆప్కాశం ఉండాలని కోరుకోవడం లేదు మినిమం టైం స్కేల్ టైం స్కేల్ ఇస్తామని టైమ్ స్కేల్ చేయి లేదా రెగ్యులర్ చేయండి లేదంటే అమలు చేయండి లేదంటే సమాన పరిస్థితి సమాన వేతనమైన ఇవేమి ఇవ్వకుండా ఇవేమి చెప్పకుండా రద్దు చేస్తామని చెప్పడం అనేది చాలా హేమ చర్య దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అందరం ఆప్కాశగా వేడుకోవడం ఏంటంటే ఆప్కాస్ని రద్దు చేయడం వల్ల మాకేం అభ్యంతరం లేదు రద్దు చేస్తే మినిమం టైమ్ స్కేల్ అమలు చేయండి లేదంటే ఎంటీఎస్ అయినా విధానాన్ని అమలు చేయండి లేదంటే జీతాలన్నా పెంచండి ఇవేమి చేయకుండా మాత్రం ఆప్కాస్ని రద్దు చేయొద్దండి సోర్సింగ్ చేయడం వల్ల మాకు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ జీతాలు సక్రమంగా పడడం కానీ జరగదు గతంలో మేము అవుట్ లో ఉన్నప్పుడు జీతాలు సక్రమంగా పడేవి కాదు పిఎఫ్ ఈఎస్ఐ కట్టేవాళ్ళు కాదు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాకు మినిమం టైమ్ స్కేల్ అమలు చేయాలని చెప్పని చెప్పేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటాం లేని ఇప్పటికే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మంది ఉన్న ఆఫ్కాస్ ఎంప్లాయీస్ అందరూ ఒక గందరగోళంలో ఉన్నారు ఏం ఈ రోజు ఏం జరుగుతుందో రేపేం జరుగుతుందో ఏం వస్తుందో ఏమో అని చెప్పని చెప్పి వాళ్ళందరినీ ఒక ఐక్య కార్యాచరణ తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము నాంది పలకాలనుకుంటున్నాం దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ని రద్దు చేయకుండా రద్దు చేస్తే మినిమం టైమ్స్కి వెళ్ళినా ఇవ్వాలని చెప్పని చెప్పి జీతాలను పెంచాలని చెప్పని చెప్పి కోరుకుంటున్నాం ఆప్కాస్ సంస్థను రద్దు చేయాలని చెప్పని ప్రభుత్వం ఇప్పటికే ఆలోచన చేసింది ఆ రకంగా క్యాబినెట్లో లో పెట్టి తీర్మానం చేయడం జరిగింది ఇది చాలా దుర్మార్గమైనటువంటి నిర్ణయం ఆప్కాస్ అనే సంస్థ ప్రభుత్వం కేంద్ర ఆప్కాస్ సంస్థను రద్దు చేయాలని చెప్పని ప్రభుత్వం ఇప్పటికే ఫిబ్రవరి నెలలో క్యాబినెట్ తీర్మానాన్ని ఆమోదం చేసింది ఇది సరైనటువంటి నిర్ణయం కాదు ఆప్కాస్ సంస్థను రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష ముప్పై రెండు వేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులుగా పనిచేస్తా ఉన్నారు వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించిన ఒకటో తారీఖు జీతానికి సంబంధించినటువంటిది ఆప్కా సంస్థలో ఉండడం ద్వారా ఇవన్నీ కూడా ప్రయోజనాలు జరుగుతూ ఉన్నాయి కానీ ఈ రోజు అవి రద్దు చేయడం ద్వారా మరొక వ్యక్తికి ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వాలని చెప్పిన ఒక తుది నిర్ణయం అనేది జరగబోతోంది ఉంది ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పని సిఐటియు అదేవిధంగా ఆప్కాస్ యూనియన్ ఆ డిమాండ్ చేస్తా ఉంది ఈ రోజు ప్రైవేటు వ్యక్తుల చేతులెక్కపోతే అది నెల రోజులకు జీతం వస్తుందా రెండు నెలలకు జీతం వస్తుందా మూడు నెలలకు జీతం అని చెప్పిననేది ఈ రోజు ఆశగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించిన అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ రాబోతా ఉన్నాయి కాబట్టి ఆప్కా సంస్థనే ప్రభుత్వమే స్వయంగా నడిపించాలని అనేది ఈరోజు డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా ఈ జీవో నెంబర్ టూను జీవో నెంబర్ టూ కేవలం కొన్ని సంస్థలకు మాత్రమే వర్తింపజేసే విధంగా ఈ రోజు ప్రభుత్వం జీవో నెంబర్ టూ తీసుకొచ్చింది దాని ద్వారా మినిమం టైం స్కేల్ వర్తింప చేయడానికి అవకాశం ఉంది ఆ జీవో నెంబర్ టూలో లో దాదాపు మూడు లక్షల మంది కాంటాక్ట్ అవుట్ సోర్సింగ్ ఆఫ్కాస్ ఇట్లా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ జీవో నెంబర్ టూను వర్తింప అవసరం ఉంది దాని ద్వారా లక్షల మందికి కాంటాక్ట్ కార్మికులకు వేతనాలు పెరగడానికి అవకాశం ఉంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అవి ఏమీ పరిష్కారం చేయకుండా అవకాశం రద్దు చేసేస్తాం అదేవిధంగా వర్క్ కాంట్రాక్ట్ వాళ్ళకి అందరికీ కూడా ఆ కాంట్రాక్ట్ పేరుతో ఇచ్చేస్తామని చెప్పి నిర్ణయం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం మినిమం టైం ఈ ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారం మినిమం టైం స్కేల్ను ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం ఆ మినిమం టైం స్కేల్ కనుక ఇస్తే అవకాశం రద్దు చేసుకున్నా ఎటువంటి మాకు ఇబ్బంది లేదు కానీ మినిమం టైం స్కేల్ వర్తింప చేయకుండా రద్దు చేస్తే మాత్రం ఒక పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వానికి మీడియా ద్వారా హెచ్చరిక చేస్తా ఉన్నాం